హాయ్ అండి రైతు సోదరులకి నా నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి దోమ మందు కొడుతున్నాడు ఈ కైగల రైతు. ఆ రైతుని అడిగి ఏ మందు కొడుతున్నాడా తెలుసుకుందాము. నా వీడియో మొదటిసారి చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, దోమనైతే చూపిస్తాను, అది ఎలా ఉందో, ఎంతవరకు తినేసిందో దోమనైతే చూపిస్తాను. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఒక రైతు పొలం కాడికి వచ్చాను. దోమ ఇది మొత్తం 1638 వరి రకము. దీంట్లో దోమ ఉంది ఫ్రెండ్స్. ఆ దోమని చూపించేదానికి వచ్చున్నాను. ఆ దోమకు కూడా ఏ మందు కొట్టేది చూపిస్తాను. ముందు దోమను చూపిస్తాను రండి. చూడండి దోమలు ఎలా ఉన్నాయో, మొత్తం దోమ ఫ్రెండ్స్ ఇదంతా. చూడండి, మొత్తం దోమే, మొత్తం దోమే ఫ్రెండ్స్. మొత్తం ఈ గూడు గూడు దోమే. ఈ పండిపోయింది అనుకుంటున్నాం కానీ దోమ మొత్తం దోమే. దీనికి మందు కొట్టేదానికి రైతు వచ్చున్నాడు. ఆ రైతు ఏ మందు కొడుతున్నాడో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఎరుపులంతా దోమే ఫ్రెండ్స్. పసిం కాడేం లేదు, ఎరుపు అంతా దోమే. చూడండి ఫ్రెండ్స్, ఎట్టయిపోయిందన్న దోమ. పైరంతా తినేసింది అంతే, పండిపోయినట్టుగా ఉంది పొలం. చూడండి ఫ్రెండ్స్, ఇది పంట దిశకొచ్చేసి ఉంది, కోసే దిశకొచ్చేసి ఉంది పంటకి. దోమ చూడండి ఎలా తినేసిందో చూడండి ఫ్రెండ్స్. ఎండిగడ్డ అయిపోయింది మొత్తం, మొత్తం ఎండిగడ్డ అయిపోయింది ఫ్రెండ్స్.
చూడండి, మొత్తం ఏం లేదు, దోమ తినేసి ఉంది, ఎండుగడ్డ అయిపోయింది. రైతు ఇంక ఏంది దీంట్లో చూడు, ఏం వడ్లు వస్తాయి, దీని ఖర్చులు ఎలా తీస్తాడో, మొత్తం నష్టపోతున్నాడు రైతు. ఏం లేదు ఫ్రెండ్స్, మొత్తం పండిపోయి దోమ తినేస్తుంది ఈ పైరుని. చూడండి, దీనికి మందు కొట్టేదానికి వచ్చున్నారు. ఏం మందు కొడుతున్నారో వీడియోలో చూపిస్తాను. కలిపే విధానం, అది ఏం మందు కొడుతున్నారో చూపిస్తాను. హాయ్ అండి, ఇప్పుడు రైతుని అడిగి తెలుసుకుందాము.
మాది ఒక ఎకరా పొలం, దోమ చూద్దురు రండి. ఒక గంటకి ఎన్ని దోమలు ఉన్నాయో చూడండి.
చూడండి, మొత్తం దోమే, మొత్తం గంట గంట మొత్తం దోమలే.
ఆల్రెడీ ఒక ఆలు కొట్టాము, మళ్ళీ ఇది రెండో ఆలు కొడుతున్నాం.
ఈ దోమకి ఏం మందు కొడుతున్నారో ఈ రైతుని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏం మందు కొడుతున్నారండి?
ఈ దోమకి sigalit ముందు కొడుతున్నాం మేము.
ఫ్రెండ్స్, sigalit అయితే కొడుతున్నారంట. దాని పూర్తి వివరాలు కూడా మళ్ళీ చెప్తాను నీకు, చెప్తాము. ఇది కలిపే విధానం చూపిస్తాను ముందు. ఈ కైగల్ల రైతు అయినేను.
ముందు కొడతా sigalit, దాంట్లోకి యాంటీబయాటిక్ రెండు కలిపి కొడుతున్నాం, చచ్చిపోద్ది. ఇది దోమ మందు sigalit. ఇది విడివిడిగా, అది విడివిడిగా రెండు కలుపుకొని మిక్సింగ్ చేసుకొని స్ప్రే చేద్దాం.
చెప్పు చెప్పు.
sigalit ముందు యాంటీబయాటిక్ రెండు ఒక దాంట్లో కలుపుకున్నాం. దోమ ముందు ఎకరాకు 10 ట్యాంకీలు కొడుతున్నాం.
హాయ్ అండి, రైతు సోదరులకి నా నమస్కారం. ఇది ఎకరా పొలం అండి. ఒక రైతు ఈ దోమ మందు కొట్టేదానికి, దోమకి మందు కొట్టేదానికి వచ్చాడు. ఇది ఈ మందు కొడుతున్నారు. ఇది అదామా కంపెనీ sigalit. దీంట్లో వచ్చేసి sigalit ఒకటి, ఇది యాంటీబయాటిక్. ఈ రెండు కలిపి పిచికారీ చేసి ఈ దోమకైతే కొడుతున్నారు. ఈ రైతు అయితే కొడుతున్నాడు. ఈ రెండు మందులు ఎలా కలిపేది చూశారు కదా, ఇప్పుడు ఎలా స్పేర్ చేసేది చూపిస్తాను. ఇది అదామా కంపెనీ సిగాలెట్. దీంట్లో వచ్చేసి 5 మిత్రోజన్ 50% ఉంది చూడండి. అదామా కంపెనీ దోమకి బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్.
రెండు పక్కల పోసే లెక్కలు ఒకటి చెప్పు.
దీంతో పాటు ఇంకోటి యాంటీబయాటిక్
పోయలేవు కదా,
దీన్ని కలపాలి ఫ్రెండ్స్.
ఎర్రగా పోసి పడుతుంది.
ఫ్రెండ్స్ బాగా పనిచేస్తుంది sigalit. అదామా కంపెనీ వారి sigalit సూపర్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ రెండు మందులు కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇది యాంటీబయాటిక్. ముందు కొడుతున్నారు, ఎలా కొడుతున్నారో చూద్దాం. పైరు బాగా తడిసేటట్టుగా పిచికారీ చేయాలి ఫ్రెండ్స్. దోమ బాగా ఉంది, విభిద్రంగా ఉంది ఈ పొలంలో. 1638 వరి రకం ఇది. ఈ పొలంలో బాగా విపరీతంగా ఉంది. బాగా మొక్క తడిసేటట్టుగా పిచికారీ చేయాలి.
నిదానంగా కొట్టుకోవాలి. దోమ ముందు వరకు బాగా నిదానంగా పైరంతా తడిసేటట్టుగా పిచికారీ చేసుకోవాలి. చూడండి ఎలా కొడుతున్నాడో, నిదానంగా కొడుతున్నాడు. అలా కొట్టుకోవాలి. చూడండి పైరంతా తడిసిపోతుంది. పైరు బాగా తడిసేటట్టు. చూడండి ఆకు మీద ఎలా పడి ఉందో మందు. పంట తీసుకొచ్చినా కూడా మందు కొట్టాల్సి వస్తుంది. పండిపోతుంది కానీ ముందు మటుకు కొట్టాల్సి వస్తుంది. కొట్టకపోతే పంట అంతా నాశనం అయిపోద్ది. పెట్టిన పెట్టుబడి కూడా రాదు. ఇటే ఫ్రెండ్స్, రైతు నష్టపోయేది ఇదే. నాటు వేసిన కాడి నుంచి, విత్తనాలు చల్లిన కాడి నుంచి, నాటు వేసిన కాడి నుంచి పండిన దాకా కష్టపడితేనే పండిన మాట కూడా చూడండి ఫ్రెండ్స్ ఎట్ట దోమ తినేస్తుందో. ఇంకేంది ఫ్రెండ్స్ రైతు బాగుపడేది? మొత్తం ఇదంతా దోమే. పండిపోయింది అనుకున్నాము కానీ మొత్తం దోమ తినేసింది కాండాన్ని. ఆ ఎరుపు ఎరుపు మొత్తం దోమే. ఎర్రంగా ఉంది కదా, అక్కడక్కడక్కడక్కడ గూళ్ళు గూళ్ళు మొత్తం దోమే. ఇప్పుడు దోమ మందు గురించి తెలుసుకున్నారు కదా, sigalit గురించి, ఈ sigalit గురించి తెలుసుకున్నారు కదా. దోమ విపరీతంగా ఉంది. ఒక ఎకరా పొలంలో మందు కొడుతున్నారు, చూపించాను. అది ఎంత మోతాదో, ఎలా కొడుతున్నారో, ఎలా పిచికారీ చేశారో చూపించాను కదా ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.